చేయవలెను పనులు నియమనిష్టలతోడా ఫలితమిచ్చువాడు పైనగలడు. శ్రమకు తగిన ఫలము చేసి పెట్టే ఉంచు విశ్వసత్యమిదియే వినుము దేవా. పోవు కాలమందు పోచనడ్డము జాలు సర్వనాశనం సం సంభవించు. కోతిమూక చేత కోటలే కూలేను విశ్వసత్యమిదియే వినుము దేవా. అసిరాకపోతే కాలంబునెపుడైన ఆగవలెను దాని ఆజ్ఞ కొరకు. రాముడాగలేదే రాజ్యంబు నొదలియు విశ్వసత్యమిదియే వినుము దేవా. కాలు కెరుక బాధ కంటకములు గుచ్చా నొచ్చు మనసు నోటి మాట గుచ్చా అనుభవించువాని కర్తము సత్యము విశ్వసత్యమిదియే వినుము దేవా. వలదు ప్రశ్నలహము గలుగువాని విప్పి చెప్పబోదు విర్రవీగు. అహము చేతవాడు అంధుడైపోయరా విశ్వసత్యమిదియే వినుము దేవా.